ఆ గదిలో గుసాయించి ఏం చేసినావు?
అమ్మాయితో ఏం చేసినావు?
చెప్పరా సాలే.
ఏంటి సార్ మీరందరూ నా వెనకాల పడ్డారు, నన్ను వదిలేయండి సార్ ప్లీజ్ సార్.
ఏంటంటే మేం మ్యాటర్ తగ్గిన ముసలోళ్ళం కదా, జర ఇని ఖుషి అవుతాం. చెప్పరా బాయ్ నీ హనీమూన్ ముచ్చట్లు.
ఈ ఏరియా మంది కాదు సార్. సార్ చూసిండ్రా, పెళ్లికి ముందు ఎట్లా ఉండేటోడు ఈ పద్దినాల్లో ఎట్లా అయిందో చూడండి.
సాలెగాడు గీ పద్దినాల్లో ఎక్సర్సైజు డే అండ్ నైట్ బాగా చేసి ఉంటాడు.
అప్పటికీ అడిగినా హనీమూన్కే అడిగి పోతావని, ఊటీయా కొడైకెనాలా కులు మనాలా అని. ఏం చెప్పిండో తెలుసా? ఈ పద్దినాలు పెండ్లానికి సీలింగు ఒక్కటే చూపిస్తా అన్నాడు.
ఆపండి సరిగా.
అబే కోబే, పోలీస్ సంగతే కేళిబి.
ମତେ କିଛି କରନ୍ତୁ ନାହିଁ, ଯେହା ବି ରହିବି ମୁଁ କହିବି।
हाँ हाँ sir, Paul Thomas case close sir. Ji sir, ji sir. नहीं सर, यहां पे तो एक ही बॉक्स मिला है सर। जी सर।
ఏంటి నా పాట రికార్డ్ చేసి వింటున్నారు? నే పోయాక విందామనా?
నేను పోయే వరకు విందామని.
ఇదెప్పటికీ నా గుర్తుగా మీ చేతికుండాలి. తర్వాత మీ గుర్తుగా మన బాబు చేతికుండాలి.
Okay, love you.
హలో చెప్పరా.
బావా, గుడ్ మార్నింగ్. కొత్త ఫ్రెంచ్ మాల్ వచ్చింది. మార్కెట్లో దాని వాల్యూ పది ఉంటుంది. కానీ నీకు నీ ఫ్రెండ్స్కి మాత్రం ఐదుకే ఇస్తాను.
రే one minute.
Good morning sir.
నమస్తే సార్.
మీరు?
అదే సార్, మొన్న చెప్పినాను కదా ఒక ల్యాండ్ అని.
ఆ ల్యాండ్ మీదే కదా?
అది మాదే సార్. ఆ స్థలంలో మా అమ్మ పేర ఆశ్రమం కట్టిద్దాం అనుకుంటున్నాను సార్. మీరే దయించి ఆ స్థలాన్ని మాకు ఇప్పించండి సార్.
ఓకే, నేను స్పాట్కి వస్తాను.
ఉంటాను సార్.
వస్తాం సార్.
ఓకే, చెప్పరా.
బావా, మ్యాటర్ మాత్రం వన్ వీక్లో క్లోజ్ చేయాలి, లేకపోతే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
లాస్ట్ టైం ఇలాగే చెప్పావురా, టైము మనీ రెండూ వేస్ట్ అయ్యాయి.
ఆ నష్టం కవర్ చేయడానికే బావా నీకు ఐదుకి ఇస్తానంటుంది. డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది.
ఓకే, నా పార్ట్నర్స్తో మాట్లాడి ఫోన్ చేస్తాను.
ఓకే బావా.